భారత్ మాతాకి జై. మనం ఎక్కడ పోతున్నామో, మన దేశం ఎటు పోతుంది? నంద్యాలలో పాకిస్తాన్కి వ్యతిరేకంగా పాకిస్తాన్ జెండాలను రోడ్లపైన అతికించి నిరసన తెలిపితే, ఆ పాకిస్తాన్కి మద్దతుగా, పాకిస్తాన్ ప్రేమికులుగా, పాకిస్తాన్ని సమర్థించేటువంటి లంజా కొడుకులు కొంతమంది నంద్యాలలో ఆ స్టిక్కర్స్ను తొలగించడం జరిగింది. ఏం చెప్తున్నారు మీరు? అంటే భారతదేశంలో పుట్టి, భారతదేశంలో పెరిగి, భారతదేశంలో బ్రతుకుతూ భారతదేశానికి వ్యతిరేకమైనటువంటి దేశానికి సంబంధించిన జెండాలను మీరు కాపాడుతారా? ఆ జెండాలను తొక్కడం మీకు ఇష్టం లేదా? అరే, పాకిస్తాన్ ప్రేమ ఉంటే పాకిస్తాన్ వెళ్ళండి రా. నా దేశంలో ఉండాలంటే వందే మాతరం పాడాల్సిందే, భారత్ మాతకి జై అనాల్సిందే. ప్రతి ఒక్క భారతీయుడు కూడా పాకిస్తాన్ జెండాలను తొక్కుతూ, నడి రోడ్లపైన కాలుస్తూ, నడి రోడ్లపైన అతికిస్తూ వెళ్తుంటే మీరు మాత్రము ఏ ఉద్దేశంతో ఆ జెండాలను తొలగించారు? కొడకల్లారా, మీ పైన ఎంక్వైరీ చేపిస్తాం. పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఖచ్చితంగా మీ పైన చర్యలు తీసుకునే విధంగా ముందుకు వెళ్తాం.